మిడిల్ కేస్ aquatics స్వాగతం అండి. ఈరోజు మన వీడియోలో అయితే నేనైతే పావురాలు పెంచుతున్నాను కదా! ఈ పావురాలను అయితే ఈరోజు ఎక్స్‌పెరిమెంట్ కింద నాకు కొంచెం దూలెక్కి వాటి రెక్కలైతే ఇప్పేసాను. ఆల్రెడీ ఒక మేల్ పావురందయితే ఇప్పేసాను రెక్కలనేవి. అది చక్కగా బయట తిరిగేసి మళ్ళా తిరిగి మన ఇంటికైతే వచ్చేస్తుంది. నాకు తెలిసిన నా పావురాలు పెంచే ఫ్రెండ్‌నయితే అడిగాను. ఆయన నాకు బాగా చెప్పాడు. ఆయన చెప్పిన చిట్కాలన్నీ పాటించడం వల్లే నాకు నా పావురాలనేవి చోరీ అనేది నాకైతే అయ్యాయి. ఇదిగోండి మన మేల్ పావురం అనేది బయటకొచ్చేస్తుంది. ఇంతకీ మన పావురాలనేవి గుడ్లు పెట్టానన్నాను గదా! ఫీమేల్ అనేది అంత త్వరగా రావట్లేదు. ఎందుకంటే ఇప్పుడైతే గూటి మీద కూర్చుంది. అదిగోండి వచ్చింది. వెంట వెంటనే తినేసి ఎళ్ళిపోతుంది. ఫీమేల్ అనేది వెంటనే వెనక్కెళ్ళిపోద్దన్నమాట. మనం బేగా దీనికి కూడా రెక్కలు ఇప్పేసాను. ఈ నిన్న ఇప్పానమాట. ఈరోజు పెట్టాను కదా! ఈరోజు పొద్దున్నయితే పెట్టాను. సో, ఇంతకీ వీడియోలో పడిపోయి చెప్పలేదు. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నాకు నచ్చిన పండగలో అత్యంత ఇష్టమైన పండగ సంక్రాంతి పండగ. ఎందుకంటే నాకు కోళ్ళు పందాలనేవి పిచ్చి నాకు. కోళ్ళన్నా, కోడి పందాలన్నా పిచ్చి నాకు. అందుకే నేను వీడియోలు కూడా చేయట్లేదు. సంక్రాంతి పూట నేను ఆ కోడి పందాల మీద పడి కూర్చుంటున్నాను. ఇదిగోండి చూసారా మన పావురాలు ఎగురుతున్నాయి. ఇంతకు ముందయితే పావురాలు కల్లీలు అయితే కట్టేసేవాడిని కదా ప్లాస్టర్‌లతో. ఆ కల్లీలది ప్లాస్టర్‌లనేవి పీకేసాను. ఎందుకంటే నాకు గుడ్లు అనేది పెట్టేసినాయి కదా! మన ఇంటికైతే ఈజీగా అలవాటు పడిపోతాయి. మనకి ఎలాంటి అవసరం అనేది లేదు. ఓకే. ఇది ఫీమేల్ అయితే నేను మేత వేయట్లేదని చెప్పి తిరిగి గుడ్ల మీద కూర్చోడానికి వెళ్ళిపోతుంది. నేను కొంచెం త్వరగా అయితే మేత అనేది వెయ్యాలి. లేకపోతే అక్కడికి వెళ్ళి కూర్చుని పోద్ది. మళ్ళీ తిరిగి రాదు. నేను చేసిన లేక్కి దెబ్బకి ఫీమేల్ అయితే వెళ్ళిపోయింది లోపలికి. మన మెయిన్‌లో అయితే దగ్గరికి నేనైతే కూర్చున్నాను. నేల మీద కూర్చొని నా ఎదురుకుండా విత్తనాలు వేసాను, తింటుంది. కెమెరా చూసి భయపడిపోతుంది ఇది. మామూలుగా ఉన్నప్పుడు మంచిగానే తినేస్తుంది. కానీ కెమెరా ఉండడం వల్ల భయపడిపోతుంది. సో, మీరు కూడా పావురాలు అనేవి పెంచాలనుకుంటున్నారు. బిగినర్ అయితే మీరు ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే ఒక 4 నుంచి 6 పేర్లు అనేవి తెచ్చుకోండి. అంటే ఒక 6 జతలు తెచ్చుకోండి. లేదా ఒక 6 పావురాలైనా తెచ్చుకోండి. ఎందుకంటే ఈ పావురాలు అనేవి సోషల్ యానిమల్స్. ఇవి జంటగా ఉండడానికే ఉంటాయి. అంతేగాని ఒంటరిగా ఉండడానికి ఏమాత్రం ఇష్టపడవు. మీరు ఇలా నాలాగా రెండు రెండు ఒక జత పావురం తీసుకొచ్చి పెంచుతానన్నా సరే కుదరదు. ఎందుకంటే ఈ పావురాలు అనేవి గుంపుగా ఉండడానికి ఇష్టపడతాయి. ఇవి చాలా పిరికివి. ఇట్టే అల్లిపోతాయి. ఇంకా మానసికంగా చూసుకుంటే చాలా సెన్సిటివ్. ఇట్టే నమ్మకాన్ని కోల్పోతాయి. ఇట్టే నమ్మకాన్ని పెంచుకుంటాయి ఇవి. సో, మీరు ఎప్పుడైనా పెంచుకోవాలనుకుంటే ఒక జత పావురం అనేది పెంచుకొని అవి గుడ్లు పెట్టేంత వరకు మీ ఇంటి దగ్గరే జాగ్రత్తగా చూడండి. ఎప్పుడైతే అవి గుడ్లు అనేది పెడతాయో అప్పుడు మీరు వాటిని కల్లీలన్నీ వదిలేసి ఫ్రీగా వదలొచ్చు.
ఇంకా నేను అండ్ దాంతో పాటు నేను మన యొక్క ఆస్కర్స్‌కి, ప్రెడేటర్ ఫిషెస్‌కి మంచి ఫుడ్ అయితే తయారు చేశాను. హోమ్‌మేడ్ ఫుడ్ చాలా ఈజీగా, వేగా రెడీ చేసుకోవచ్చు. ఆ ఫుడ్ మీకు కావాలా మేము తయారు చేసుకుంటాము అని అనుకుంటే, మీకు ఆ వీడియో కావాలంటే మీకు ఒక చిన్న టాస్క్ అయితే ఇస్తాను. ఆ చిన్న టాస్క్ ఏమీ కాదు. సో, నాకు తెలిసిన మా చెల్లి అయితే ఏఐ జనరేటర్‌తో మంచి క్యూట్ వీడియోస్ అనేవి చేస్తూ ఉంది. సో, తన ఛానెల్‌కెళ్ళి సబ్స్క్రైబ్ అనేది చేసి, నా కామెంట్‌లోకెళ్ళి వచ్చి బ్రో మేము సబ్స్క్రైబ్ చేసుకున్నాం అనేది కమెంట్ అనేది పెట్టి ఒక 100 సబ్స్క్రైబర్స్ తను కానీ మీరు వెళితే సబ్స్క్రైబ్ అనేది చేస్తే మీకు ఇవి పావురాలనేవి Free flying video ఇంకా దాంతో పాటు ఇదిగోండి ఎగురుతుంది చూసారా? ఈ ఫ్రీ మొత్తం గాల్లో అలా చక్కగా పల్టీలు కొడుతూ తిరిగే వీడియో, దాంతో పాటు ప్రెడేటర్ ఫిషెసెస్‌కి ఈజీగా ఇంట్లోనే తయారు చేసే ఫుడ్ అనేది ఎలా చేయాలో చెప్తాను. ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఎలా అంటే ముందుసారి లైవ్ ఫుడ్ అవసరం లేకుండా గప్పీ ఫిష్ పిల్లలకి హోమ్‌మేడ్ ఫుడ్ చెప్పాను. అది మెస్సు చాలా అంటే చాలా హిట్ అయిందన్నమాట ఆ వీడియో అనేది. అలాగే అలాంటి వీడియోనే ప్రెడేటర్ ఫిషెస్ మీద నేను అలాంటి ఫుడ్ తయారు చేసి వీడియో అనేది చెప్తాను. గానీ 100 మంది సబ్స్క్రైబర్స్ అనేది అయ్యేంత వరకు నేను చేయను వీడియో అనేది. సో, ఎవరైనా ఆ వీడియో కావాలనుకుంటే మా చెల్లి ఛానల్‌కి 100 సబ్స్క్రైబర్స్ ఖచ్చితంగా వెళ్తేనే నేను చేస్తాను. ఇదే చిన్న ఛాలెంజ్ అంతే. ఎళ్ళొచ్చిన తర్వాత ఈ వీడియో కింద కమెంట్ అనేది చేయండి. అప్పుడు 100 కమెంట్లు కనబడేంత వరకు, అక్కడ 100 సబ్స్క్రైబర్లు పెరిగేంత వరకు ఏ వీడియో కూడా పెట్టను నేను. అందాక షార్ట్స్ అనేది పెడుతూ ఉంటాను. అవును, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. దాంతో పాటు మా చెల్లి వీడియోస్ కూడా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ అనేది చేయండి. కొంచెం సపోర్ట్ అనేది మన ఛానల్‌కి అయితే చాలా అవసరం. ఇప్పటి నుంచి వీడియోస్ అనేవి చాలా కంటిన్యూగా పెట్టడానికి చూస్తూనే ఉంటాను. ఇంకా ఈ వీడియోకి ఇంతే గైస్. ప్లీజ్. అబ్బో! వీడియో పూర్తి చేసే లోపుకి ఇదిగోండి ఈడి దేశీ గర్ల్ ఫ్రెండ్ అప్పుడే దర్శనం ఇచ్చేసింది. ఇంకా మా వాడు రెక్కలు వచ్చినాయి కదా! ఇంకా దాంతో అలా షికార్లు కొడతానే ఉంటాడు. ఇంకా ఆడి జత కూడా లోపల గుడ్ల మీద కూర్చొని బిజీగా ఉంది కదా! ఇంకా అయ్యగారికి ఇంకా ఎటువంటి హద్దు అదుపు లేదు. ఇంకా దాంతో అలా జాగ్రత్తగా అలా తిరుగుతూ ఉంటాడు. సరే గాని ఈ వీడియోకి ఇంతే గైస్. ఇంకా మా చెల్లి ఛానల్ ఒక లింక్ అనేది కింద డిస్క్రిప్షన్‌లో ఇస్తాను. నా వీడియోకి లైక్ చేసి ఆ ఛానల్ కూడా చూడండి.